పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో శ్యామలాంబ తిరునాళ్లు చీకట్లో జరుపుకునే పరిస్థితులు నెలకొన్నాయి. గత మూడు రోజులుగా సాలూరు పట్టణంలో విద్యుత్ సరఫరా లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే జనం తీవ్ర ఆగ్రహావేశాలకు లోనై ఏకంగా విద్యుత్ శాఖ అధికారిని నిర్బంధించి తమ నిరసనను తెలియజేశారు. గత మూడు రోజులుగా పట్టణంలో విద్యుత్ లేకపోవడంతో నిరసన తెలియజేసిన సాలూరు ప్రజలు ఎలక్ట్రికల్ ఏడీఈ రంగారావును నిర్బంధించారు. దీంతో సాలూరు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అంతేకాకుండా రోడ్డు ఎక్కి ధర్నా చేశారు. మహిళలు, ప్రజలు కొవ్వొత్తులతో నిరసన తెలియజేశారు.
అన్నారు. ఏది ఎక్కడ ఉంది పండుగ? అందరూ ఏడ్చుకునే ఉన్నారు. అందరూ కూడా ఏదో ఆశతో వచ్చారు. కానీ ఎవరు కూడా సహకరించలేక, కరెంటు లేక, వాళ్ళకి స్నానాలు లేక, కరెంటు ఉంటే కదా స్నానం అవుతుంది. నీ బోర్లు ఉన్నాయి, ప్రతి వాళ్ళు నమ్మ నమ్మకంతో బోర్లు తీసుకున్నారు. కానీ ఏ ఒక్క బోరు కూడా పని చేయకుండా అయిపోయింది. దయచేసి సహకరించాలి. మనల్ని నమ్ముకొని వచ్చిన అందరూ కూడా సంధ్యారాణి గారు ఈ పండగ సందర్భంగా ఎన్నో ప్రకటనలు చేశారు. ఈ ప్రకటనలన్నీ కూడా ఉత్తి ఉత్తి గాలి వదిలేశారు. సేమ్ ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం అతి దారుణంగా ప్రకటిస్తుంది. ఇది అనేది మనం ప్రజలందరూ తెలుసుకొని ఇదంతా కూడా గమనించి.
ఏడీ గారికి ఈ రోజు ఈ ఏరియాలో కరెంట్ లేదని ఏడీ గారికి తెలియదట.
ఏఈ గారికి ఇప్పుడు తెలియదు, ఏడీ గారికి.
ఇప్పుడు ఏడీ గారు ఈ ఏరియాలో కరెంట్ లేదని విషయము ఏడీ గారికి తెలియదట, తెలియపరచలేదట. అయితే తెలియనప్పుడు ఈ ఏరియాకి ఎలాగొచ్చాడు? ఇన్ని మూడు రోజులు.